S S Rajamouli career లో ఆల్ టైమ్ హిస్టారికల్ రికార్డులు సృష్టించిన సినిమా magadheera. రెండు వేల తొమ్మిదిలో రిలీజ్ అయిన ఈ సినిమా రికార్డులు దాదాపు నాలుగేళ్ల పాటు ఇండస్ట్రీలో ఏకఛత్రాధిపత్యం సాధించాయంటే ఆ రికార్డులు ఎలాంటివో అర్థం చేసుకోవచ్చు. మరికొన్ని రికార్డులు బాహుబలి పార్ట్ వన్ రిలీజ్ అయ్యేంత వరకు ఉన్నాయంటే ఎలాంటి చరిత్రను magadheera సృష్టించిందో కొత్తగా చెప్పాల్సిన పని లేదు. అలాంటి సినిమా బాలీవుడ్ లో రీసెంట్ గా ఫ్రీమేక్ అవ్వగా తొలి ఆటకే all time historical disaster talk ను తెచ్చుకుంది. సుశాంత్ సింగ్ రాజ్పూత్ హీరోగా తెరకెక్కిన రాబ్తా సినిమా magadheera సినిమాకు ఫ్రీమేక్ అన్న విషయం అందరికీ తెలిసిందే. భారీ ఎత్తున డెబ్బై ఐదు కోట్లతో రూపొందిన ఈ సినిమా ఎనభై కోట్ల దాకా ప్రీ రిలీజ్ బిజినెస్ ను సొంతం చేసుకోగా రీసెంట్ గా అంతే భారీగా రిలీజ్ అవ్వగా తొలి ఆటకే డిసాస్టర్ టాక్ ను తెచ్చుకోవడంతో మళ్లీ కోలుకోలేకపోయింది ఈ సినిమా. కేవలం వీకెండ్ లో పది కోట్ల షేర్ మాత్రమే కలెక్ట్ చేసి ఈ year all time second biggest disaster గా నిలిచింది ఈ సినిమా. తొలి ప్లేస్ లో shahid kapoor, kangana ranout ల rangoon సినిమా ఎనభై కోట్ల లాస్ తో బిగ్గెస్ట్ డిజాస్టర్ ఆఫ్ బాలీవుడ్ ఇండస్ట్రీగా చరిత్రకెక్కగా రెండో ప్లేస్ లో ఇప్పుడు ఈ సినిమా నిలిచి బాలీవుడ్ కి బిగ్గెస్ట్ షాక్ ని మిగిలించింది. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.